హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీలో one of the best location అండి. సో ఈ లొకేషన్లో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ అండి. సో నెంబర్ 1గా ఉందండి ప్రాపర్టీ అయితే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ప్రస్తుతానికి ఈ వీడియోలో మీకు ప్రాపర్టీ గురించి బిల్డింగ్ ఫోటో కానీ వీడియో కానీ చూపించట్లేదండి. జస్ట్ లొకేషన్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇది విజయవాడ సిటీలో గురునానక్ కాలనీ. ఈ గురునానక్ కాలనీకి దగ్గరగా ఉండే ఫన్ టైమ్ క్లబ్ ఏదైతే ఉందో ఫన్ టైమ్ క్లబ్ రోడ్లో వచ్చే ప్రాపర్టీ అండి. ఎక్సలెంట్ ఏరియా అండి. గజం 1.5 లక్షలు ఉంటుందండి ఈ ఏరియాలో. మనకి స్క్వేర్ యార్డు 1,50,000 ఉంటుంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఉన్న బిల్డింగ్ మనకి 311 గజాలు ఉంటుందండి బిల్డింగు. బిల్డింగ్ పరంగా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో మన కార్ పార్కింగ్ కూడా ఉంది. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండు, తూర్పు ఉత్తరం గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి ఇది. సో యాక్చువల్గా ఇది మనం మార్కెట్ వాల్యూ ప్రకారంగా అంటే డైరెక్ట్ సేల్గా కొనుక్కోవాలనుకుంటే డెఫినెట్గా 5 కోట్ల రూపాయలు ఉంటుందండి. అంటే ల్యాండ్ కాస్టే మనకి 4,65,00,000 రూపాయలు ఉంది. కానీ ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది అంటే రిజర్వ్డ్ ప్రైస్ అనేది 2,52,00,000 రూపాయలకే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే అంటే ఎంతమంది ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి 2,52,000 రూపాయల చొప్పున మినిమం ప్రైస్ అనేది మనం ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. సో సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ మనకి G+2 building అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కార్ పార్కింగ్ ఉందండి. సో ఇంటి పరంగా చాలా బాగుంది. లోపల విజిటింగ్ అయితే చేయించలేమండి. సో లోపల విజిట్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే ల్యాండ్ కాస్ట్గానే వచ్చింది కాబట్టి. ఈ ప్రాపర్టీ మీరు బయట నుంచి చూసుకొని ఓకే అనుకుంటే కనుక 10% అమౌంట్ అంటే 25,20,000 రూపాయల అమౌంట్ అనేది కట్టి మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు నెక్స్ట్ డే అగ్రిమెంట్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మీకు సుమారుగా 15 రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా మిగిలిన అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇస్తాము. లీగల్గా అన్నీ కూడా వెరిఫికేషన్ చేయించుకొని అంతా కూడా బాగుంది, మేము ఈ ప్రాపర్టీ తీసుకుంటాం అంటే కనుక బయట నుంచి చూసి మాత్రమే ఈ ప్రాపర్టీని మీరు కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మాత్రం నెంబర్ 1 ఏరియా అండి. ఏరియా పరంగా అయితే కనుక గురునానక్ కాలనీకి దగ్గరగా ఉండే ఫన్ టైమ్ క్లబ్ రోడ్కి, అదేవిధంగా సాయిబాబా గుడికి ఆపోజిట్ రోడ్డుకి, అదేవిధంగా వాసవి నగర్కి, మనకి మారుతి కోఆపరేటివ్ కాలనీకి, వీటన్నిటికీ మధ్యలో వచ్చే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అనమాట. ఇక్కడ మనకి మినిస్టర్స్, అదే విధంగా హైయర్ అఫీషియల్స్ పోస్టులో చేసే జాబ్ హోల్డర్స్ వీళ్ళందరూ కూడా ఇదే ఏరియాలో ఉంటారండి. సో ఎవరైతే ఈ ఏరియాలో మాకు హౌస్ కావాలి, ఇలాంటి ఏరియాలోనే మేము హౌస్ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో బయట నుంచి విజిట్ చేయవచ్చండి. నచ్చితే కనుక డెఫినెట్గా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఇలా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.